పవిత్రుని కదయ్యా, మరి ఏంటి ఈ పరిస్థితి? పౌలు కూడా అన్నాడు ఒకసారి. పౌలు ఏమన్నాడు? అయ్యో, ఇట్టి దౌర్భాగ్యము నుండి, ఇంత భయంకరమైన పాపములో నుంచి నన్ను ఎవడు విడిపించును అన్న ప్రశ్న వేశాడు అక్కడ. అటు పాప నియమానికి నేను అమ్ముడు పోతున్నాను, పాపానికి ఇట్టి నియమంలో నుంచి నన్ను ఎవడు విడిపిస్తాడు అన్నాడు పౌలు కూడా. అయ్యో నేను అపవిత్రుణ్ణు, మరి నేను ఎట్లా, నా పరిస్థితి ఏంటంటే సెరాపుల్లో నుంచి ఒకడు వచ్చి బలిపీఠం మీద ఉన్న నిప్పులతో ఆయన పెదవుల్ని తాకింది, అంతే. ఇది నీ పెదవులకి తగిలింది కాబట్టి ఇప్పుడు నీ దోషం ఏమైంది? ప్రాయశ్చిత్తం. ఎందుకంటే నువ్వు ఎప్పుడైతే, నేను ఎప్పుడైతే మన బలహీనతలు తెలుసుకుంటామో, దేవుడు ఏం చేస్తాడంటే మన బలహీనతలో ఆయన బలాన్ని మనకి, మన బలహీనతను బలపరచడు. బలహీనతలో నుంచి ఎలా బయటపడాలో కావలసిన బలం ఇస్తాడు. దేవునికి స్తోత్రం. బలహీనతలో బలపరచడం అంటే మనం చేసే చండాల పనులు చేయడానికి బలపరచడం కాదు, దానిలో నుంచి బయటపడటానికి ఆయన బలం అనుగ్రహిస్తాడు. ఎలా బయటపడాలో ఇతనికి అర్థమైంది, ఆయన ఏంటో ఆయనకు అర్థమైంది. నిజంగా దేవుని వాక్యాన్ని చదువుతూ ఉన్నప్పుడు, వింటా ఉన్నప్పుడు కూడా మనమేంటో మనకి అర్థం అవ్వాలి. నేను ఫలానా అని అనుకున్నప్పుడు ఎలా ప్రభువా అన్నప్పుడు దేవుడు దాన్ని బయటపడే మార్గాన్ని చూపి, ఇతను అనుకుంటున్నాడు నేను అపవిత్రుని కదా, అపవిత్రమైన ప్రజల మధ్యలో నివసించేవాడిని కదా, మరి ఏంటి పరిస్థితి అనుకుంటున్నప్పుడు పెదవులకు తగిలించి అంటున్నాడు, ఇప్పుడు నీ దోషములకు ప్రాయశ్చిత్తం అయిపోయింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వాక్యాన్ని విన్నప్పుడు కూడా ఒక వ్యక్తి పాపిని అన్న గ్రహింపు కలిగి ఎవరైతే ప్రభు పాదాల మీద పడతారో దేవుడు వారి యొక్క పాపాలను ఆయన రక్తము చేత కడిగి ఏం చేస్తాడని పాప విముక్తుల్ని చేస్తాడు. ఎవరిని? మేము పాపులమి అని గ్రహించి దానిలో విడుదల పొందాలని ఆశించి ప్రభువు మీద ఆధారపడితే అప్పుడు ఆయన నమ్మదగిన వాడును నీతిమంతును గనుక సమస్త దుర్నీతిలో నుంచి మనల్ని విడిపించి పవిత్రులు.